శుభోదయం. శుభం అంటే అంతా మంచే కదూ. కానీ ఈ సమాజంలో మంచి చెడు రెండూ ఉన్నాయి. ఈనాటి యువతీ యువకులు చూసిందంతా నిజమేనని, విన్నదంతా కూడా నిజమేనని నమ్ముతూ ఉన్నారు. ఉదాహరణకి మనం సినిమా చూస్తాం. ఆ సినిమాలో కథానాయకుడు 50 మందినైనా సరే అవలీలగా కొట్టగలుగుతాడు. ఈ ఫ్యాంటసీని మనం చాలా ఇష్టపడి మరీ చూస్తున్నాం. ఆ సినిమా ఘన విజయం సాధిస్తూ ఉంది. ఇలా ఘన విజయం సాధిస్తుంది అని అంటే మనకు ఏది చెప్పినా ఏది విన్నా అన్నీ నిజమే అని చెప్పి మనం నమ్మే దశలో ఉన్నామని అర్థం. కానీ విన్నది చూసింది నిజమేనా అని అనుమానం రావాలి. తార్కికంగా ఆలోచించాలి. ఒకసారి దాన్ని ప్రయోగం చేసి తెలుసుకునే మనస్తత్వం ఉండాలి. ఇవన్నీ చిన్న పిల్లలకు మొట్టమొదటి నుంచి అలవాటు చేయాలి. ఈనాటి విద్యార్థులు అసలు ప్రయోగం చేసే దశలోనే లేరు. అందుకే చెకుముకి ఒక క్విజ్ రన్ చేస్తూ ఉంది. చెకుముకి మ్యాగజైన్ మీరందరూ చదివే ఉంటారు, లేక చూసుంటారు కనీసం. ఈ మ్యాగజైన్ చెకుముకి సంబరాలు అనే పేరుతో ఆదిలాబాద్లో ఈ నెల 14, 15, 16 తేదీల్లో రాష్ట్ర స్థాయిలో క్విజ్ నిర్వహిస్తూ ఉంది. ఒకప్పుడు దూరదర్శన్లో సిద్ధార్థ్ బసు, యశ్పాల్ ఇటువంటి వాళ్ళు గొప్ప క్విజెస్ రన్ చేశారు. కానీ ఈనాడు మేము రన్ చేస్తున్నటువంటి ఈ క్విజ్ చాలా తార్కిక ప్రశ్నలతో రన్ అవుతుంది. వాటిని అర్థం చేసుకొని వాటికి సమాధానాలు చెప్పగలిగినటువంటి విద్యార్థులు తప్పనిసరిగా తమ జీవితంలో ఒక తార్కిక జ్ఞానాన్ని అలవాటు చేసుకుంటారు. కాబట్టి ఒకసారి ఆదిలాబాద్కి రండి, చూడండి. అక్కడ కార్నివాల్లో అనేకమైనటువంటి వింతలు చూస్తారు. వాటన్నిటినీ మీరు పరిశీలించి ఎలా ఉన్నాయో చెప్పండి. తప్పకుండా వస్తారు కదూ. ఈ క్విజ్ మీలో సృజనాత్మక శక్తిని పెంచుతుంది. రండి. ధన్యవాదాలు.